సో గాయస్, అరుణాచలం వెళ్దామని చెప్పి బస్ అయితే ఎక్కేసాము. ఇదిగో అరుణాచలం కూడా వచ్చేసాము.
హాయ్ హలో నమస్తే guys, welcome to SRK entertainments YouTube channel. So నేను మీ charantej. ఈరోజు అరుణాచలంకి వచ్చామన్నమాట. మార్నింగ్ virupaksha cave చూద్దామని చెప్పి, అంటే ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము అరుణాచలం temple లో. సో ఇప్పుడు ఈవినింగ్ కేవ్ కోసం అని వచ్చాము, ఎందుకంటే వ్యూ మొత్తం కనపడుతుంది, సిటీ వ్యూ అంతా. అండ్ కేవ్ కూడా అరుణాచలం temple నుంచి ఓన్లీ పక్కనే ఉంది, just 2 minutes walkable distance. So మీరు చూసుకోవచ్చు, ఇది మనం నడుచుకున్న ప్లేస్. అండ్ సిటీ వ్యూ కూడా చూడండి, ఫుల్ క్లైంబ్ చేసాము, కొంచెం కాదు అంతా ఇంత కాదు. సో నా ఫ్రెండ్తో వచ్చా,
Hi guys.
Vivek my friend. So friends trip మీద వచ్చాము, అలాగా ఒకసారి అరుణాచలం వెళ్ళి తర్వాత రామేశ్వరం వెళ్దామని చెప్పి. సో క్లైంబ్ చేస్తూనే ఉన్నా, అవుతలేదు. Let's see కొంచెం వ్యూ పాయింట్ అంతా ఇదనమాట. virupaksha కేవ్కి అయితే వెళ్తున్నాము. సో మీరు చూసుకోవచ్చు అరుణాచల యోగా. సో ఇక్కడ యోగా ఆసనాలు ఇవన్నీ చేస్తారనమాట. సో ఒకసారి పోదాం కేవ్కి. ఆల్మోస్ట్ టైం అయిపోయింది, టైం కానీ టైంలో వెళ్తున్నాము, చూద్దాం. మనం virupaksha కేవ్కి అయితే వచ్చాము. ఫస్ట్ మార్నింగ్ అరుణాచలం temple కి వెళ్ళి ఇప్పుడు కేవ్కి వెళ్దాం అనుకున్నాము. సో మీరు చూసుకోవచ్చు, virupaksha cave tamilnadu లో లొకేట్ అయ్యి ఉంది. కాకపోతే యాజ్ you can see మనకి టైమింగ్స్ 8:30 AM నుంచి 4:30 PM వరకే ఉంది. మనకి టైం ఆల్మోస్ట్ 4:40 అయిపోతుంది. ఎంట్రీ ఇవ్వరంట, ఆల్రెడీ అడిగేశాను. కాకపోతే చాలా పైకి ఎక్కాము మనము. ఇంత పైకి వెళ్ళినప్పుడు మనం జస్ట్ వచ్చాము అన్న ఇది కోసమైనా ఫైనల్ దాకా వచ్చేసాము. సో మీరు చూసుకోవచ్చు గేట్ అనేది. సో మళ్ళీ రిటర్న్ వెళ్ళడం తప్ప మన దగ్గర వేరే ఆప్షన్ కూడా లేదు. ఈ కోతిని మనం ఇంటర్వ్యూ చేద్దాం, <laughs> ఏమంటారు? ఏ హాయ్, ఏ మిస్టర్ కోతి, ఓకే మిస్సెస్ కోతి, ఏ పలుకుతుంది బాగానే. రే ఇక్కడ ఇక్కడ, ఏ ఏ హాయ్. సరే ఇంకా పలకట్లేదు, మనం ఏం చేయలేము. ఏదో కోతులతో ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకున్నాం, మా ఫ్రెండ్స్ కూడా కోతులే కాబట్టి ఏదో టీంలో జాయిన్ అవుతుంది అని చెప్పి. హాయ్ నమస్తే నమస్తే నమస్తే. ఇప్పుడు ఈ అమ్మ ఫోన్ లాక్కొని వెళ్ళిపోయినా లాక్కొని వెళ్ళిపోతుంది, చెప్పలేము రా బాబు. సో మనం ఒకసారి పైకి వెళ్దాం. ఎట్లనే virupaksha అనేది క్లోజ్ ఉంది, గేట్ క్లోజ్ ఉంది కాబట్టి మనము ఈ పక్కనే ఆపోజిట్ వేలో ఏదో ఇది ఉందంట, ఒకసారి వెళ్దాం. Let's go guys.
రాళ్ళతో మంచిగా డెకరేట్ చేసినట్టుంది, అసలు చాలా నీట్గా ఉంది. అంటే మనకి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా చాలా కన్వీనియంట్గా ఉంది. కాకపోతే ఎక్కేసరికి ఆయాసం వచ్చేస్తుంది, దమ్దమ్ అయిపోతారు మీరు. ఎందుకంటే tamilnadu లో ఎండలు అంత ఘోరంగా ఉన్నాయి. అయినా చూద్దాం, నాకు కూడా ఐడియా లేదు ఏం temple ఉందో. నేనైతే మీరు చూసినట్టు virupaksha cave కోసం అయితే ఇక్కడికి వచ్చాను. కేవ్ ఉందని వచ్చాను, బట్ మన టైం అయిపోయింది. 4 చాలా పైకి ఉంది, చూస్తున్నారా? అలాగే వెళ్ళిపోవాలన్నమాట మనం అలాగా.